హలో ఎవ్రీవన్, హైదరాబాద్ ప్రస్తుతం రియల్ ఎస్టేట్ అందని స్థాయిలో ఎరిగిపోతుందని చెప్పాలి. అయితే హైదరాబాద్ తర్వాత ఏ ఏ ఏరియాలో ల్యాండ్ తర్వాత పెరగచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో real estate expert, legendary award గ్రహీత, టెడెక్స్ స్పీకర్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఇప్పుడు మన హైదరాబాద్ చుట్టుపక్కల ఇప్పటికైతే ప్రస్తుతం హైదరాబాద్లో ల్యాండ్ అనేది కొనలేకపోతున్నారు. సో హైదరాబాద్ తర్వాత ఎలాంటి ప్లేసెస్లో ల్యాండ్ బాగుంటుందంటారు?
హైదరాబాద్లోనే కాదు, ఏపీలో కాదు, తెలంగాణ ఎక్కడైనా వన్ టైర్ ఇప్పుడు కాస్ట్లీ అయిపోయిందండి. కొనుక్కోవడం కష్టం. టూ టైర్, త్రీ టైర్ చీప్గా ఉంటుంది. మీరు హైదరాబాద్ అడుగుతున్నారు కాబట్టి సెకండ్ రేస్లో ఉన్నది వరంగల్, కాజీపేట, హన్మకొండ.
ఓకే.
ఎందుకంటే ఇండియాని సెకండ్ ఇండియాలో హైదరాబాద్ని సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా కింద ట్రీట్ చేస్తున్నారు, లేదా యూనియన్ టెరిటరీ.
ఓకే.
ఎందుకంటే హైదరాబాద్కు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిగతా ఏ సిటీకి యాజ్ ఆఫ్ టుడే లేదు. హైదరాబాద్ నాలుగు వైపులు నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ జోన్లో వంద కిలోమీటర్ పైగా రియల్ ఎస్టేట్ వెంచర్లు పడుతున్నాయి. ఆ దూరం అంత దూరం వెళ్ళి కూడా ప్రజలు పదివేలు, పదిహేను వేలు, ఎనిమిది వేలు కొనుక్కుంటున్నారు. సో రియల్ ఎస్టేట్ పెరగడానికి కారణం ఏంటంటే మన connectivity, metro connectivity, O R R, triple R R, airport, ఇవన్నీ కూడా మనకి further industry developments, S E Zs, satellite townships, pharma clusters, ఇవన్నీ కూడా కారణం అవుతుంది.
Yes sir. ఎస్ సార్, ఆ ప్రాంగణంలో ఉండే ఈ ఫెసిలిటీస్ వల్ల కూడా డిమాండ్ పెరిగే అవకాశాలు ఉంటాయి కదా?
డెఫినెట్గా. ఇప్పుడు ఏమవుతుందంటే కోచ్ ఫ్యాక్టరీ ఆల్రెడీ అక్కడ ప్రాసెస్లో ఉంది. అది కానీ ఒకసారి స్టార్ట్ అయిందంటే ఆ వరంగల్కి టెన్ ట్వంటీ కిలోమీటర్ దూరంలో విపరీతమైన వెంచర్లు అవన్నీ పడిపోతాయి. ఇప్పుడు square feet per rate maybe నాలుగు ఐదు వేలు ఉంది. Maybe next two three years ఏడు ఎనిమిది వేలు అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పెరుగుతుంది. సో ఎవరైనా డబ్బులు ఉండి కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడు కొనుక్కోవడం better. Warangal, Kazipet, Hanamkonda and I T corridor, I T S E Z factory చేరువలో ఉన్నాయి కాబట్టి ఇవి వచ్చంటే ఎంఎస్ఎంఈస్, మీడియం స్కేల్ ఎంటర్ప్రైజెస్ అంటారు ఎంఎస్ఎంఈస్ అంటే. సో ఆ ఇండస్ట్రీస్ వచ్చాయంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ పెరిగిందంటే శాలరీస్ వస్తాయి. శాలరీ పెరిగిందంటే ఇప్పుడు మీకు బయింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అంటే G D P of the state, country, city అన్నీ పెరుగుతాయి. సో ఈ డబ్బులు ఇప్పుడు వరంగల్కి హైదరాబాద్ పోలిస్తే ఆల్మోస్ట్ మోర్ దెన్ డబుల్ తేడా ఉంటుంది. ఇక్కడ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు లగ్జరీగా అమ్ముతున్నారు. యావరేజ్గా పదివేలు, పదిహేను వేలు అవుతుంది. ఇప్పుడు ఆ వరంగల్లో తక్కువ ఉంది మనకి. ఇప్పుడు ఐదారు వేలు ఉంది. ఐదారు వేలు దానికి చేయాలనుకుంటే మీకు డెఫినెట్గా ఇప్పుడు కొనుక్కుంటే తక్కువ రేట్లో వస్తుంది మీకు. అంటే ఒక టూ బెడ్రూమ్ ఫ్లాట్ యాభై అరవై లక్షలు వచ్చేస్తుంది.
ఓకే.
వెయ్యి పన్నెండు వందల గజాలు వేసుకున్న two bedroom, three bedroom builder బట్టి ఒక ఐదు వేలు వేసుకున్న అంటే యాభై లక్షలు లేకపోతే అరవై లక్షలు పన్నెండు వందలు అనుకుంటే. సో ఇప్పుడు హైదరాబాద్ టూ బెడ్రూమ్ ఒక క్రోర్ పెట్టినా దొరకట్లేదు మెయిన్ మంచి ఏరియాస్లో. అలాంటిది అక్కడ సగం కాస్ట్ ఉంది.
సో ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు ఎవరుంటే ఇన్వెస్ట్ చేయాలనుకుని డబ్బులు ఉంటే, స్పేర్ డబ్బులు ఉన్నా బ్యాంకులో ఉంటే తీసి రియల్ ఎస్టేట్లో పెట్టుకోవడం చాలా ఉత్తమం.
Okay.
మామూలుగా అయితే మన బ్యాంకులో మనకు లోన్ తీసుకుంటే nine percent eight point five percent charge చేస్తాడు.
Yes sir.
మనకు వచ్చేది ఎంత return? Twenty to twenty five percent per annum. Ten ఇయర్స్లో ఫైవ్ టైమ్స్ అయిపోతుంది. ఇప్పుడు ఎక్కడైనా లాస్ట్ పది సంవత్సరాల ట్రెండ్ చూసుకుంటే. సో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో వన్ టైర్లో పెట్టలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు టూ టైర్లో పెట్టుకోవడం బెటర్.
Yes
ఈరోజు టూ టైర్ ఉన్న రేట్లు after ten years one year one tier రేట్లు అయిపోతాయి. ఇక్కడ ఇంకా ఇప్పుడు ముప్పై వేలు నలభై వేలు అవుతుంది. సో నార్మల్ పర్సన్, మధ్యతరగతి కుటుంబాలు అయితే పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే డబ్బులుండి ఓ twenty five percent twenty percent margin money ఉంటే eighty percent seventy five percent loan తీసుకొని లోన్ తీసుకొని తీసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. తర్వాత అమ్మేయవచ్చు లేదా మనం ఉండొచ్చు. సో కోచ్ ఫ్యాక్టరీ ఒకటి, ఎయిర్పోర్ట్ ఆల్రెడీ మనకు డిసైడ్ అయింది, కోచ్ ఫ్యాక్టరీ వస్తుంది, IT jets వస్తున్నాయి, I T S E Z special economic zones, ఇవన్నీ వచ్చాయంటే రోడ్లు అవసరం, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మనుషులు వస్తారు, కనెక్టివిటీ ఉంటుంది, ఎర్నింగ్స్ ఉంటాయి. సో ఇవన్నీ దాన్ని బట్టి మనకు ఓవరాల్ ఆ వరంగల్, కాజీపేట, హనుమకొండ పరిస్థితి అనేది పెరుగుతుంది. పెరిగినప్పుడు మీకు ఈజీ ఉంటుంది.
yes sir.
So ఇప్పుడు ఇప్పుడు అంత లేదు. ఇప్పుడు అంత లేకపోయినా ఫ్యూచర్ రానున్న ఫైవ్ సెవెన్ టెన్ ఇయర్స్లో మనం ఇప్పుడు కొనుక్కోకపోతే రిగ్రెట్ చేస్తాం. మనం కూకట్పల్లి ఏమంటున్నాం ఇప్పుడు మనం కొనుక్కోలే, హైటెక్ హైటెక్ సిటీ మనం కొనుక్కోలేకపోని ఎంతోమంది ఫీల్ అయ్యారు.
Yes sir.
కొనుక్కుంటే ఈరోజు హైటెక్ సిటీ మురళీమోహన్ గారు ఏడు వందల యాభై రూపాయలకి జూ జూబ్లీ ఎన్క్లేవ్లో అమ్మారు. ఈరోజు రెండున్నర లక్షలు అయింది.
Yes
ఏడు వందల యాభై కొనుక్కోవడం బెటరా, రెండున్నర లక్షలు కొనుక్కోవడం బెటరా?
ఏడు వందల యాభై.
సో ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు కొనుక్కోవడం బెటరా, లేకపోతే రేపు పొద్దున పదివేలు కొనుక్కోవడం బెటరా? అడుగు
మూడు వేలు.
మూడు వేలు నాలుగు వేలు ఏదైతే అంటే ఇప్పుడు ఎర్లీ ఇన్వెస్ట్గా చేసినట్టు ఎర్లీగా ఇప్పుడు బరాక్ ఒబామా, వారెన్ బఫెట్ వీళ్ళందరూ నలభై యాభై అరవై ఆరు దశాబ్దాల ముందు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు రాజులు, world billionaires and millionaires.
Yes sir. Yes ల్యాండ్కున్న demand ఎప్పటికీ తగ్గదని అంటారా sir?
Ninety nine point nine percent కాదు, హండ్రెడ్ అండ్ ట్వంటీ పర్సెంట్ తగ్గదు.
అవును.
ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడికి ఇల్లు కావాలి, భార్య ఎంత అవసరం ఇల్లు కూడా అంతే అవసరం, పిల్లలు ఎంత అవసరం చదువు కూడా అంతే అవసరం.
ఎస్ సార్, పాపులేషన్ పెరిగే కొద్దీ ఇంకా పెరుగుతుంది.
సో ఎందుకంటే యాభై సంవత్సరాల ముందు నువ్వు పుట్టక ముందు భూమి ఎంత ఉంది, ఇప్పుడు కూడా భూమి అంతే ఉంది, కానీ ఏం పెరిగింది?
అవును, పాపులేషన్ పెరిగింది.
అన్నింటికన్నా నెంబర్ వన్, హమ్ కిసిసే కమ్ నహి.
ఎస్ ఎస్ సార్. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్ తర్వాత ఈ ఏరియాలో అనుకున్నాం కదా సార్. సో మనకి ఇప్పుడు అపార్ట్మెంట్స్గా చూసుకుంటే ఎట్లా సార్?
అంటే మీ బడ్జెట్ బట్టి ఇప్పుడు కొంతమందికి అపార్ట్మెంట్స్ నచ్చవు, కొంతమందికి ఇండిపెండెంట్ హౌస్ నచ్చవు, కొంతమంది ల్యాండే కావాలనుకుంటారు. సో చెట్టు కొలిది చెట్టు కొలిది గాలి, పిండి కొలిది రొట్టె అంటారు కదా. మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, ఎలా ఉన్నాం చూసుకుంటే మనకున్న వెసులుబాటు బట్టి, మనకున్న డబ్బులు బట్టి, మనకున్న లోన్ బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. ఫ్లాట్ అనేది తక్కువ రేట్లో వస్తుంది, బట్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ఎమ్యూనిటీస్ కాస్ట్ ఉంటుంది, మెయింటెనెన్స్ కాస్ట్ ఉంటుంది, జనరేటర్ కాస్ట్, అన్ని ప్రతిదీ కాస్టే. కానీ సేఫ్టీ సెక్యూరిటీ బాగుంటుంది, ఎమ్యూనిటీస్ ఉంటాయి, బయటికి వెళ్ళక్కర్లేదు. కానీ ఇండివిజువల్ హౌస్ కొనుక్కుంటే ప్రైవసీ, మనది మనమే.
Yes sir.
మీరు స్విమ్మింగ్ పూల్ పెట్టుకోలేరు, క్లబ్ హౌస్ పెట్టుకోలేరు, షెట్లు కూడా ఉన్న వంద గజాలు ఏం పెట్టుకుంటారు ఇవన్నీ మీరు. సో దేనికున్న అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ దానికి ఉన్నాయి. మనకేది కావాలి, మనం ఏం పెట్టుకోవాలి, మనం ఏం పెట్టి కొనుక్కోగలం అనేది మన మీద డిపెండ్ ఉంటుంది. మీరు తెలుసుకో డిసైడ్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేస్తే మనం అపాయింట్మెంట్ తీసుకుంటే we will give them. యాభై లక్షలు అయితే ఎక్కడ పెట్టాలి, కోటి రూపాయలు అయితే ఎక్కడ పెట్టాలి, రెండు కోట్లు అయితే ఎక్కడ పెట్టాలి. మన దగ్గర లాస్ట్ మూడు దశాబ్దాలుగా అడ్వైస్ ఇస్తున్నాము. మనం ఎవరికైతే చెప్పామో కొన్న వాళ్ళకి hundred two hundred thousands of percent పెరిగింది. అంటే పన్నెండు రూపాయలది ఈరోజు నేను చెప్పాను లక్ష యాభై వేలు అయింది. పన్నెండు రూపాయలు ఎక్కడ లక్ష యాభై వేలు.
Yes sir.
Muralimohan గారు ఏడు వందల యాభైకి అమ్మింది, థర్టీ ఇయర్స్లో రెండు లక్షల యాభై వేలు అయింది. ఇప్పుడు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఆల్మోస్ట్ మూడున్నర నాలుగు లక్షలు పర్ గజం ఉంది. అండ్ కొనుక్కునేటప్పుడు దూరంగానే కొనుక్కోవాలి సిటీకి. దగ్గర కొనుక్కుంటే ఎక్కువ పే చేస్తుంది, దూరం కొనుక్కుంటే తక్కువ వస్తుంది. కొన్ని రోజులు అయితే అదే సిటీలోకి వచ్చేస్తుంది.
Yes sir.
ఇప్పుడు షాద్ నగర్ దూరం అనుకుంటున్నాం, ఒక ఫైవ్ టెన్ ఇయర్స్లో అది సిటీలోనే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఓఆర్ఆర్ దగ్గర వెళ్ళిపోయింది కదా, శంషాబాద్ దగ్గర సిటీ వెళ్ళిపోయింది. ఇప్పుడు షాద్ నగర్ అక్కడ ఇంకో పదిహేను ఇరవై నిమిషాలు జర్నీ. సో దూరంగా కొనుక్కునేవాడికి ఎక్కువ అప్రిషియేషన్ వస్తుంది.
Okay okay sir, thank you.
Thank you.